అండి దొండకాయ దొండకాయ వెల్లుల్లి కారం అండి. ఇది ఇంత టేస్టీ కారమైన దొండకాయ కర్రీ మీకు వెల్లుల్లి కారం కావాలి అనుకుంటే వీడియోలోకి వెళ్ళి చూద్దాం రండి. హాయ్ అండి, బాగున్నారా? ఈరోజు వచ్చి స్పెషల్ వచ్చేసి దొండకాయ అండి. దొండకాయ వెల్లుల్లి కారం అండి. దొండకాయతో ఇదిగోండి దొండకాయలు అర కేజీ తీసుకున్నానండి. ఈ దొండకాయలతో వెల్లుల్లి కారం అండి, సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది, టేస్టీ కారంగా ఉంటుంది. ఇదిగోండి దొండకాయలు ఒక అరకిలో తీసుకొని శుభ్రం కడుక్కొని ఇలా కట్ చేసుకోవాలి కండి. ఇదిగోండి నాలుగు పీసెస్గా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం కట్ చేసుకొని నేను శుభ్రం కడుక్కొని ఇలా పెట్టుకున్నానండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము అండి. ఫస్ట్ బాండి బాండి పెట్టుకొని బాండి కొంచెం ఒక స్పూన్ అండి, ఒక స్పూన్ ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడెక్కాక పల్లీలు వేసుకోవాలండి. ఒక కప్పు, ఇగో ఈ కప్పుతో ఒక కప్పు పల్లీలు, మనం అర కేజీ తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు పల్లీలు అండి. ఇవి వేసుకోవాలి. ఇదిగోండి చక్కగా మనకి పల్లీలు వేగిపోయినాయి కండి. ఈ పల్లీలు మొత్తం ఒక ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. స్పూన్ అండి, ఊరకట్ట ఒక్క స్పూన్ వేసుకొని ఇప్పుడు ఎండుమిరగాయలు వేసుకుందాం. ఇదిగోండి ఒక పది ఎండుమిరగాయలు అండి. పది సైజు మంట ఉంటేనే ఏం లేదండి, మంట లేకపోతే ఓ పది వేసుకోండి, మంట ఉంటే ఒక ఐదు వేసుకోండి సరిపోయింది. కారమైనా వేసుకోవచ్చండి, నేను కారం వేయకుండా ఎండుమిరగాయలతో బాగా టేస్ట్గా ఉంటుందండి. వెల్లుల్లి కారం కదా, దొండకాయ వెల్లుల్లి కారం భలే టేస్ట్గా ఉంటుందండి. చూడండి ఎల్లు ఎండుమిరగాయలు కూడా మనకి చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడు దీంట్లోకి కొబ్బరి ముక్కలండి. ఇదిగోండి ఒక చిన్న కొబ్బరి ముక్క ఇదే దాంట్లోకి లైట్గా వేయించుకోవాలి, లైట్గా. చూడండి లైట్గా వేగిపోయండి. ఇప్పుడు శనగపప్పు అండి, శనగపప్పు వచ్చి చిన్న మూడు స్పూన్లు అండి, మూడు స్పూన్లు శనగపప్పు లై. ఇప్పుడు తగినంత జీలకర్ర, రెండు స్పూన్లు జీలకర్ర, రెండు స్పూన్లు జీలకర్ర. ఇవి లైట్గా అట్లా వేయించుకోవాలి. కరివేపాకు కరివేపాకు కొంచెం అండి. చిన్నుల్లిపాయలు ఒక గడ్డ, చిన్నుల్లిపాయలు కూడా ఒక గడ్డ వేసేయాలి. పొట్టు తీసుకొని పెట్టుకున్న చిన్నుల్లిపాయలు ఈ మొత్తం లైట్గా చిన్న సిమ్ములో పెట్టుకొని లైట్గా వేయించుకోవాలండి, ఎక్కువ కాకుండా లైట్గా అండి. నూగులు రెండు స్పూన్లు, నూగులు ఉంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా నెల్లూరు కారానికి కొంచెం నూగులు వేసుకోవాలండి. ఈ నూగులు వేసుకున్నాక ఒక ఐదు నిమిషాల పాటు కొంచెం సిమ్ములో పెట్టుకొని లైట్గా వేయించుకుందాం. చూడండి చక్కగా మనకి వేగిపోయినాయండి, మొత్తం వేగిపోయినాయి కదా. ఇంక ఈ బౌల్ తీసుకొని పక్కన పెట్టుకున్నామండి. చల్లార్చుకుందామండి. చల్లార్చుకున్నాక మిక్సీ పట్టుకోవాలి, అంతలోకి పక్కన పెట్టుకున్నాం అండి. పెద్ద బా మనం అర కేజీ తీసుకున్నాం కదా, మళ్ళీ పెద్ద పెద్ద చూడండి ఇదిగోండి మళ్ళీ పొయ్యి మీద పెద్ద బాండి పెట్టుకోవాలండి. బాండి పెద్దది ఉంటే దొండకాయలు బాగా ఎగుతాయండి. అర కేజీ తీసుకున్నాం కాబట్టి నేను పెద్దది పెట్టా. ఇప్పుడు దాంట్లోకి ఒక పావు కిలో సై పావు కిలో ఆయిల్ పోసుకోవాలి. చూడండి మనకు ఆయిల్ కూడా వేడెక్కిందిగా. ఈ ఆయిల్లో ఈ దొండకాయలు కట్ చేసుకున్నాం కదా, ఈ ఆయిల్లో ఇలా వేసుకోవాలి. ఆయిల్లో బాగా ఆయిల్లో మగ్గాలండి, ఆయిల్లోనే మగ్గిపోవాలి. పెద్ద మంట పెట్టుకోవాలండి, సిమ్లో పెట్టుకోకుండా ఇదిగోండి మిక్సీ కింద చల్లార్చిపోయినాయి కదా. ఇప్పుడు ఎండుమిరగాయలు ఫస్ట్ ఎండుమిరగాయలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. చూడండి కొబ్బరి ముక్కలు సపరేట్గా వేసుకోవాలండి, మెతకాలి కదా. ఇదిగో అదే కారంలో మళ్ళీ కొబ్బరి ముక్కలు వేసేద్దాం. ఫస్ట్ ముక్కలు ఇంతేనండి, పొట్టు తీయకుండా ఇవి కూడా ఒక కప్పు అండి. పల్లీలు ఇందాక ఏంచి పక్కన పెట్టుకున్నాం కదా, ఒక కప్పు అండి. ఇదిగోండి పొడి, చక్కగా పొడి కూడా రెడీ అయిపోయిందండి. ఈ పొడిలోకి ఇప్పుడు మనం నూగులు ఇందాక ఉన్నాయి మిగతాయి అవి కూడా వేసేసుకొని మిక్సీ పట్టేస్తాం అండి. ఈ పొడి అయిపోయింది కదా, ఈ పొడిలోకి ఇప్పుడు ఇందాక శనగపప్పు, నూగులు, కరివేపాకు, వెల్లుల్లి మొత్తం మిక్సీ పట్టేద్దాం. కొంచెం ఉప్పు అండి, తగినంత ఉప్పు వేసుకొని ఇప్పుడు మిక్సీ పట్టేద్దాం. చూడండి చక్కగా మనకి పొడి రెడీ అయిపోయిందండి. ఈ పొడి అయితే ఇందాక మిక్సీ మూత తీయగానే అసలు స్మెల్ వచ్చిందండి, సూపర్గా అండి. నిజంగా ఇది వేడి వేడి అన్నంలోకి ఇలా వేసుకొని పొడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే అసలు మామూలుగా ఉండదండి ఈ పొడి. చూసేసారా ఎట్లా ఉందో పొడి. ఇలా పట్టుకోవాలండి. ఫస్ట్ పొడి రెడీ చేసుకున్నాము, ఇది పక్కన పెట్టేసి దొండకాయలు ఎంత లెక్క వచ్చినాయో చూద్దామండి. అది దొండకాయలు కూడా మనకి ఎక్కడ మగ్గిపోయినాయండి, ఇలా మగ్గిపోయినాయి. ఇలా మరీ మెత్తగా కాకుండా కొంచెం లైట్గానే ఉండాలండి, కొంచెం దూరగానే ఉండాలి. మరీ మెత్తగా ఉన్న దొండకాయ ఎప్పుడు బాగోదండి. దొండకాయ లైట్గా కొంచెం లైట్గా పచ్చిగానే ఉంటే టేస్ట్ వచ్చింది, అది నోటికి తగులుతుంటే టేస్ట్. ఇప్పుడు దీంట్లోకి పసుపు అండి, పసుపు వచ్చేసి ఒక స్పూను పసుపు. ఇదిగోండి కొంచెం ఎక్కువ వేసుకోవాలి, మసాలా ఉంది పొడి ఉంది కాబట్టి కొంచెం ఒక స్పూను పసుపు, తగినంత ఉప్పు అండి. మనకి ఎంత సరిపోతే దొండకాయలు మళ్ళీ కావాలి దాంట్లో కూడా ఉంది కాబట్టి ఒక స్పూను ఉప్పు వేసుకోవచ్చు. చూడండి ఇంత చక్కగా దొండకాయలు కూడా మనకి ఏ కాయ కాయ ఇడిపోకుండా కూడా చక్కగా ఉండిపోయిందండి. ఇలా దొండకాయ వెల్లుల్లి కారం అండి, అసలు ఎంత కాంబినేషన్ తెలుసా, సూపర్ ఉంటుందండి ఈ కాంబినేషను, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి కానీ దేనికైనా తినొచ్చు, చాలా బాగుంటుంది. దేనికంటే దేనికి కాదండి, వేడి వేడి అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుంది నంజుకొని తింటే. ఈ దొండకాయలు ఏగిపోయినాయి కదండి, ఫస్ట్ పక్కకు తీసే ఈ దొండకాయలు ఏగిపోయినాయి కాబట్టి పక్కకు తీసుకుందామండి. అదే ఆయిల్ అండి, అదే ఆయిల్లో ఎండుమిరగాయలు ఒక నాలుగు, కొంచెం కరివేపాకు అండి. ఎండుమిరగాయలు తాలింపుకి ఎండుమిరగాయలు, పోపు దినుసులు తెలుసు కదండి, కొంచెం పోపు దినుసులు ఇవన్నీ కొంచెం వేగించుకుందామండి. పోపు దినుసులు తాలింపు కొంచెం మగ్గనిచ్చుకుందామండి. ఇదిగోండి పోపు మగ్గిపోయింది కదా, చూడండి ఈ పొడి అంతా ఇప్పుడు మనం ఇందాక పొడి చేసుకున్నాం కదా, ఈ పొడి అంతా ఇలా వేసేసుకోవాలి. చూడండి చక్కగా మనకి తాలింపు వేసుకున్నాం కదా, సిమ్ములో పెట్టుకోవాలండి. సిమ్ములో పెట్టుకొని కొంచెం ఈ మసాలా అంతా ఈ పోపు అంతా దీనికి పట్టాలండి, ఆయిల్ కూడా పట్టాలి. ఇప్పుడు దొండకాయలు వేసుకుందాం మనం. చూడండి ఈ దొండకాయలు మొత్తం ఇలా వేసేసుకుందాం. ఇప్పుడు ఈ దొండకాయలకి ఈ మసాలా పట్టేటట్టు చిన్నగా కలుపుకోవాలి.
చూడండి, వెల్లుల్లి కారం ఎంత చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు ముక్కకు కూడా పట్టేసిందండి. చూడండి, చక్కగా ముక్కకు కూడా పెట్టిందండి. ఉప్పు కారం కూడా చక్కగా సరిపోయిందండి. ఇలా చేసుకోండి, సూపర్ ఉంటుందండి. పిల్లలు కూడా ఎంతో ఇంట్రెస్ట్గా తొందరగా రెడీ అయిపోయింది. పిల్లలు కూడా పొద్దున పూట లంచ్ బాక్స్లోకి సూపర్.